చిన్నపిల్లల్ని దొంగలించి అమ్ముతున్నటువంటి గ్యాంగును పట్టుకున్న మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు. విశ్వసనీయ సమాచారం మేరకు మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు మరియు శిశు సంక్షేమ శాఖ జాయింట్ ఆపరేషన్లో భాగంగా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని బండ్లగూడ చౌరస్తా దగ్గర 4 నెలల మగ శిశువుని ప్రసన్న లక్ష్మి అను మహిళలు చిన్న పిల్లలను అమ్మే గ్యాంగుకు సంబంధించిన సనా మరియు ఎఫ్సిపా అను మహిళల ద్వారా సంతానం లేని వారికి విక్రయిస్తుండగా ఎస్ఓటి పోలీసులు చాకచక్యంగా పట్టుకొని కీసర పోలీస్ స్టేషన్లో అప్పగించారు. చిన్న పిల్లలను దొంగలిస్తూ పిల్లలు లేని వారికి విక్రయిస్తున్నట్లు వెల్లడించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.